ఈ సభకు నమస్కారములు. మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. రైతులకు సాగునీరు, అదేవిధంగా త్రాగునీరు, ఈ రెండు అంశాల మీద ఈ ప్రాజెక్ట్ వస్తూ ఉంది. ఈ ప్రాజెక్టు రావడం వల్ల ప్రజలకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క నీటిపారుదల రంగం ఏదైతే నారాయణపేట kodaghaluకు లిఫ్ట్ ఇరిగేషన్కు పర్యావరణ అనుమతుల కోసం ఈ గారిని తర్వాత అందరినీ కూడా ఇమీడియట్ కేంద్ర ప్రభుత్వానికి ఎంఓఐసిసికి పంపి త్వరగా పంపాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మనము దీని హిస్టరీని గమనిస్తే గతాన్ని గురించి మనం ఏం మాట్లాడినా దానికి అప్రస్తుతమని నేను అనుకుంటూ, ముఖ్యంగా మేము కాళేశ్వరం కానీ తర్వాత మల్లన్న సాగర్ కానీ అవన్నీ కూడా అధ్యయనం చేయడం జరిగింది. అక్కడ కాలువలు తవ్వకుండా లిఫ్ట్కు అంతా చేసిన తర్వాత లాస్ట్ ఆ సారు పరిపాలన నుంచి వైదొలిగేటప్పుడు కాలువలకు ఇలాంటి మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో మేము చెప్పాం, అలాంటి పరిస్థితి ఇప్పుడు ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేదంటే సిఈ గారికి ఈ యొక్క చెరువులు నింపుకుంటూ నీళ్లు పోతూ ఉంటాయి. అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి డైరెక్ట్గా భూమికి ఏదైనా చిన్న కాలువలు తొగేది ఉంటే ఇప్పుడే దాంట్లో ఎస్టిమేట్ వేసి ఆ డబ్బులు ఇక్కడి నుంచే దీంతో పాటే ఈ యొక్క ఆ కాలువలను తొగి నీళ్లు డైరెక్ట్గా రైతులకు ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను సిఈ గారికి. ఇది ఒక అంశం రైతులకు. అదే అదేవిధంగా రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా ఏదైతే టూ థౌజండ్ థర్టీన్ చట్టము అప్పటి ప్రభుత్వము ఏదైతే కేంద్ర ప్రభుత్వం పెట్టిందో ఆ చట్ట ప్రకారం కూడా వన్ is to three ఇవ్వాలి. ఇది చాలామంది చెప్పేదంటే మార్కెట్ రేట్ ప్రకారం ఇవ్వాలి అనేటువంటిది నాకు కూడా నినాదం. ఆ విధంగా రైతులకు ఇచ్చినట్లయితే రైతులకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మన కేంద్ర ప్రభుత్వము ఎంఓఐసిసి వాళ్ళు చెప్పేటువంటి అంశం ఏంటంటే ఇక్కడ ఈ ఇది రావడం వల్ల భూ నిర్వాసితులు కానీ లేదా బాధితులు కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకు కానీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్తుంది టూ థౌజండ్ థర్టీన్ చట్టం. అదేవిధంగా ఈ కాలువల ప ద్వారా పనిచేసే వాళ్లకు ఎవరైనా ఈ యొక్క గ్రామాల్లో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కానీ లేదా ఐటీఐ తర్వాత ఏదైనా చదివిన వాళ్ళు ఉంటే నేను సిఈ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఈ యొక్క చట్టాలు మనకు ప పర్యావరణాన్ని మీద మీటింగ్ అయినప్పటికీ ఈ యొక్క సాంఘిక అంశాలు కూడా ఉంటాయి కాబట్టి నేను ఖచ్చితంగా రైతు పిల్లలు ఎవరైనా ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్ కానీ మెకానికల్ కానీ ఎలక్ట్రికల్ కానీ IT చదివితే ఇందులో పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వడానికి ఎన్నో రూల్స్ చెప్తా ఉన్నారు. అది కాకపోయినప్పటికీ ఉపాధి ఉద్యోగాలు ఖచ్చితంగా ఈ యొక్క పిల్లలకి ఇవ్వాలి. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో బీపీఎల్ కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఖచ్చితంగా ఈ యొక్క జాబ్స్ అనేది ప్రొవైడ్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే ప్రజల కోసము, ప్రజల చేత, ప్రజల కొరకు ఎన్నుకోవాల ఎన్నుకోబడిన ఈ ప్రభుత్వము మన యొక్క మాటలు వింటది. కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే మీరు దాదాపుగా ఈ యొక్క బడ్జెట్ను కేటాయించినామని చెప్తున్నారు. దీన్ని కేటాయించిన తర్వాత నేను సిఈ గారిని డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతా ఉన్నాను. ఏంటంటే ఇది మీరు డిపాజిట్ చేసిన తర్వాత వర్క్ మొదలు పెడతారా? డిపాజిట్ లేకుండానే మీరు వర్క్ మొదలుపెట్టి ప్రభుత్వం మీద డబ్బులు కావాలని చెప్పి మీరు అడగడం చేస్తారా? దీనికి నేను రిక్వెస్ట్ చేస్తానంటే ప్రభుత్వం అన్న రేవంత్ రెడ్డి గారు ప్రతి వారి మాట వింటాడు కాబట్టి నేనేం చెప్తున్నా కేంద్ర ప్రభుత్వ పాలసీ ప్రకారము ఈ యొక్క డబ్బులు ఏదైతే ఉందో డిపాజిట్ చేసి సిఈ గారి పేరు మీద ఈ యొక్క పనులు నిర్వహించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే బిల్లులు ఎప్పుడు ఇవ్వలేదో ముప్పై ఆరు నెలల్లో అయిపోవాలని చెప్పారు. ముప్పై ఆరు నెలలు కాదు కదా, బిల్లులు ప్రాబ్లం వచ్చినప్పుడు పని జరగదు. కాబట్టి ఖచ్చితంగా సిఈ గారు అలాంటి హామీ ఎలా ఆ బడ్ బడ్జెట్ను మీరు డిపాజిట్ చేయించుకుంటారా లేదా ఈ యొక్క ప్రతి పైసా అసెంబ్లీలోనే పెట్టి ప్రజలకు చెందవలసింది. కానీ ఈ యొక్క గతంలో జరిగినటువంటి అంశాల్లో కార్పొరేషన్ పెట్టి అప్పులు తెచ్చి రకరకాలుగా చేశారు. అప్పులు తేకూడదని మేము కూడా చెప్పము. మనకు శక్తికి మించిన అప్పులు తెచ్చినప్పుడే మనకి ఇబ్బంది వస్తుంది. కాబట్టి నేను ఈ ప్రభుత్వానికి సూచన చేసేది ఏంటంటే అవసరానికి అప్పులు తెచ్చుకోవచ్చు, కానీ ఈ యొక్క ఎఫ్ఆర్బిఎం అనే రూల్స్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రూల్స్ వైలేషన్ చేసి ఇష్టం వచ్చినట్టు అప్పులు తెచ్చినట్లయితే అదంతా భారం మన మీదనే పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి పని చేయదని నేను భావిస్తున్నాను. అదేవిధంగా సి గారి రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ బడ్జెట్ గురించి మీరు మీదేమైనా డిపాజిట్ ఏమైనా గవర్నమెంట్ చేసిందా నేను అడుగుతా ఉన్నాను రెడ్డి గారిని. అదేవిధంగా చెట్లను నాటుతామన్నారు, చెట్లను నాటాలి. అదేవిధంగా ఈ యొక్క కాలువల ద్వారా పోయేటువంటి నీళ్లు దాని మీద వీలైతే బడ్జెట్లో ఏంటంటే గుజరాత్లో పైన నీళ్లు ఆవిరి కాకుండా ఉండడానికి సోలార్ సిస్టమ్ను ఏర్పాటు చేసింది అక్కడి ప్రభుత్వం. అలాంటి ఏదైనా ప్రొవిజన్ పెట్టడానికి అవకాశం ఉంటే ఆ విధంగా అధ్యయనం చేపించి ఆ విధంగా చేపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను సిఈ గారిని. ఎందుకంటే ఇక్కడ ఓనర్ సిఈ గారు, మనమందరము ప్రజలందరము ఓనర్లు అయినప్పటికీ మన మీద అన్నీ కూడా చేసేవాల్సిన బాధ్యత సిఈ గారిని. ఈయన పూర్తి కాలము ఈ యొక్క మూడు సంవత్సరాలు ఇక్కడే ఉండి ఆయన పర్యవేక్షణలో ఈ జరిగినట్లయితే త్వరితగతిన అవుతుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వాలు ఐదు సంవత్సరాల లోపలనే వాళ్ళు చేయవలసిన పనులన్నీ చేసి వెళ్తే ప్రాబ్లం లేదు. లేని పక్షాన మీరు ఇందాక చాలామంది చెప్పినారు, ఆ విధంగా వచ్చే ప్రభుత్వము ఆ పాలసీని తీసుకోకుండా కొత్త పాలసీలు తీసుకుంటారు కాబట్టి ఆ విధంగా ఉండకుండా ఏదైతే హామీలు ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా అన్న రేవంత్ రెడ్డి గారు బడ్జెట్ని కేటాయించి ఆయన పీరియడ్లో ఫైవ్ ఇయర్స్ లోపల ఏవైతే ఈ మూడు మూడు సంవత్సరాలు అన్నారో మూడు సంవత్సరాలు ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. చిన్న కాలువలు కూడా డైరెక్ట్ రైతులకు నీళ్లు పోవలసినటువంటి దాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నేను సి గారిని రిక్వెస్ట్ చేస్తూ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మనకు ఏ పార్టీ ఏ అధికారంలోకి వచ్చినా ప్రజల క్షేమమే ముఖ్యం కాబట్టి ప్రజాక్షేమం కోసమే మేము ప్రజల పక్షాన మాట్లాడుతున్నాం. ప్రతిపక్ష పాత్ర ఎవరిది ఉంటుందంటే ఎన్జిఓలదే ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ప్రజలు చెప్పలేరు, కొంతమంది రాజకీయ నాయకులు చెప్పలేరు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఇవన్నీ త్వరితగతిన పూర్తి కావాలంటే బడ్జెట్ డబ్బులు ఏ విధంగా తెస్తారు అన్నీ చెప్పాలని చెప్పి నేను కోరుకుంటూ, కేంద్ర ప్రభుత్వం డిపిఆర్ అంటున్నారు. డిపిఆర్ గతంలో డిపిఆర్ లాస్ట్లో జరిగిన దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. ఇల్లు కట్టినప్పుడు కట్టిన తర్వాత పర్మిషన్ తీసుకుంటామా, కట్టేటప్పుడు తీసుకుంటామా అనే క్వశ్చన్ మాకు లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా అదే క్వశ్చన్ ఉంది. చాలా దగ్గర ఇల్లు కట్టిన తర్వాత పర్మిషన్ పోతే రకరకాల ప్రాబ్లమ్స్. అందుకోసమే డిపిఆర్ మీరు తయారు చేసి అప్రూవ్ చేయించుకొని త్వరితగతిన అన్నీ కూడా చేయాలని. ఎందుకంటే ఇవన్నీ టెక్నికల్ అంశాలు. అది టెక్నికల్గా ఏం చేస్తారంటే మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఇది చేసే అంటారు. చేసిన తర్వాత డబ్బులు రాక కాంట్రాక్టర్లు బాధపడతారు, అదేవిధంగా మిగతా కూలీలు కూడా బాధపడతారు. టూ థౌజండ్ థర్టీన్ చట్టం ప్రకారము మనము చేయవలసిన రైతుల పిల్లలకు, అదేవిధంగా రైతు కూలీలకు అందరికీ కూడా మీరు ఉద్యోగాలు కల్పించకపోయినా ఉపాధి కల్పించాలి. చిన్న చిన్న సబ్ కాంట్రాక్టులు ఏదైతే ఉన్నదో ఈ ఏరియా ఎఫెక్టెడ్ గ్రామాల్లోనే వాళ్ళు ఎవరైనా చిన్న చిన్న కాంట్రాక్టులు ఉంటే సబ్ కాంట్రాక్టులు కానీ చిన్న చిన్న వర్కులు కానీ సి గారు ఇవ్వాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you అండి, thank you very much అండి, thank you, thank you very much.
mention అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
ఒక చిన్న విజ్ఞప్తి అండి, సమయాభావంగా.